Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
నా పేరు వేముల వెంకటేశ్వర్లు, కల్వచర్ల.
ఓకే. ఇప్పుడు ఈ లోక్సభ పెద్దపల్లి లోక్సభ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇక్కడ లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఎంపీ ఎన్నికలు, ఎంపీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారండి? ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి, congress, brs, bjp. ఎవరు గెలుస్తారు?
వంశీ గెలుస్తాడండి.
వంశీయా?
వంశీ.
ఎందుకు వంశీ గెలవాలంటారు?
వంశీ అంటే congress ప్రభుత్వం కనుక స్వాతంత్రం తీసుకొచ్చింది. గత మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు కనీసం మన భారతదేశంలో తిందామంటే తిండి లేని పరిస్థితిలో స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు ఈ స్థితిలో రావడం కాంగ్రెసే మెయిన్ కారణం.
ఓకే.
అందునుంచి congress గెలిస్తేనే రేపు పబ్లిక్ కానీ, యూత్కి కానీ, వ్యవసాయ రంగానికి కానీ అన్నిటికీ మంచి ఉపయోగపడుతుందని నా ఆలోచన.
ఓకే. ఇప్పుడు ఇక్కడ congress గవర్నమెంట్ అధికారంలో ఉంది తెలంగాణలో. అదేవిధంగా ఇప్పుడు వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవునండి.
ఇప్పుడు కొడుకు మంచి వ్యక్తి అంటారా gaddam vamsi?
ఇప్పుడు వాళ్ళ తాత కాడ నుంచి వాళ్ళ తండ్రి గారి నుంచి చూసాము. చాలా కార్మిక శాఖ మంత్రి చేశాడు వెంకటస్వామి గారు. ఆ తర్వాత వాళ్ళ కొడుకు సుధా ఇక్కడ స్కూళ్ళకు కానీ కుర్చీలు కానీ అన్నీ బాగా దాదాపు చాలా వరకు వాళ్ళు సాయం చేశారు. మా కల్వచర్ల అయితే దాదాపు ఒక 6-7 బోర్లు సుత అతను వెంకటస్వామి గారి కొడుకు వివేక్ సుత బోర్లు వేయించడం జరిగింది. ఈయన యూత్ ఒక పారిశ్రామికవేత్త, చదువుకున్న యూత్. అటువంటప్పుడు అతను వాళ్ళకి ఎందుకంటే ప్యాడింగ్ చేసేందుకు వాళ్ళకి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు చాలా ఉన్నాయి. ప్రజల్లో పేరు రావాలనే అటువంటిదే వెంకటస్వామి లాగా పేరు తెచ్చుకోవాలనే అటువంటి కోరిక కొద్దీ ఆయన వచ్చాడు. అందు గురించి అతన్ని మద్దతు తెలిపి గెలిపించాలన్నది ఒకటి.
ఓకే.
మా కల్వచర్ల సుత కార్యకర్తలు మన పబ్లిక్ సుత చాలా మటుకు ఆటాకులనే ఉన్నారు ఇక్కడ.
ఇప్పుడు ఆయన ప్రజల్లో తిరిగే వ్యక్తి అంటారా gaddam vamsi?
ఇప్పుడే కదా వచ్చింది, కొత్తగా వచ్చింది కదా. వాళ్ళ నాన్నగా ఆల్రెడీ తిరుగుతుండు, వాళ్ళ తాత తిరిగాడు కనుక ఇతను సుత ఆ జాడలో తిరుగుతాడన్న మాకు నమ్మకంతోనే మేము అతన్ని ఎన్నుకోవాలనేది ఒకటి ఆలోచన.
ఓకే. ఇప్పుడు ఇక్కడ brs పరిస్థితి ఎట్లా ఉంది?
brs క్లోజ్ అయిపోయింది, ఒకప్పుడు ఉండే, ఇప్పుడు మొత్తం క్లోజ్ కులాస్. brs అన్నది దాదాపుగా 10-20 మంది కార్యకర్తలు సరిగా లేరు, మొత్తం కాంగ్రెస్లోకి వచ్చేసారు. దాదాపుగా 90% వచ్చిళ్ళు.
bjp ఎట్లా ఉంది? bjp
bjp ఇక్కడ కల్వచర్ల లేదండి, మొత్తానికి లేదు. అంటే ఒకరిద్దరు అట్లా అంటే కానీ కల్వచర్ల బీజేపీకి ఏమాత్రం సోర్స్ ఇప్పుడు కాదు, ఎప్పుడు లేదు.
ఇప్పుడు congress 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయండి, అమలు అవుతున్నాయా?
గ్యారంటీలు దాదాపుగా మంచి ఫలితాలు ఇస్తుంది పబ్లిక్. ఈరోజు బస్సు కానీ, తర్వాత కరెంటు బిల్లు కానీ, తర్వాత గ్యాస్ కానీ, రేపు రైతు బంధు ఈ నెల లాస్ట్లో కంప్లీట్ చేస్తా అన్నాడు. ఆ తర్వాత రెండోది ఏంటంటే ఆగస్టు 15 వరకు మొత్తం 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఆ నమ్మకం ఎందుకంటే ఎందుకు నమ్మవలసి వస్తుంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి congress ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకేసారి 70 లక్షల కోట్ల రూపాయలు ఒకేసారి 70,000 కోట్ల రూపాయలు ఒకేసారి రిలీజ్ చేసి పబ్లిక్ 2004లో రైతాంగాన్ని మంచిగా ఆదుకున్నాడు. ఆ రోజు నుంచే పురోగతి రైతుకు. ఈ రోజు రైతు ఇలా ఉన్నాడంటే ఆ రోజు ఇచ్చిన స్కీమ్లే ఈ రోజు ఉపయోగపడుతున్నాయి.
రైతు బంధు అందిందా మీకు ఇప్పుడు congress గవర్నమెంట్లో?
నాకు పాదొక 5 ఎకరాలకు వచ్చింది, మా మిస్సెస్ పాదొక 5 ఎకరాలకు వచ్చింది.
నా అంటే మా ఇద్దరు పొత్తులో 15 ఎకరాలు ఉన్నది. అంటే ఇంకా ఇంకో సిరి ఐదు అంటే ఇంకొక 5-6 ఎకరాలు రావాల్సి ఉంటుంది.
ఓకే.
దాదాపుగా 11 5 ఎకరాలు నాకు వచ్చింది.
రుణమాఫీ ఏమైనా అయిందా? రుణమాఫీ?
రుణమాఫీ ఎప్పుడు కాలేదు. గత ప్రభుత్వాల కాంచి ఇంతవరకు నాకు రుణమాఫీ అన్నది ఎప్పుడు కాలేదు, ఇంతవరకు కాలేదు. ఎందుకంటే మాకు 15 ఎకరాలు ఉంటే 1,00,000 రూపాయల వరకు ఎక్కడికే ఎప్పుడు వచ్చి 1,00,000 రూపాయలకే కట్ ఆఫ్ చేసి పారేస్తుండు.
ఓకే.
ఆడి వరకే మాకు ఇంతవరకు రాలేదు. congress మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే అసలు రానే రాలేదు మొత్తానికే.
ఓకే.
congress ప్రభుత్వంలో 2004లో నేను ఆల్రెడీ కంటిన్యూ రెగ్యులర్ కడుతున్నా కనుక అప్పుడు బోనస్గా అంటే లేని వాళ్ళు మన డ్యూ ఉన్న వాళ్ళకే అమలు అయింది కనుక మాకు 500 రూపీస్ 5,000 రూపీస్ బోనస్గా ఇచ్చారు అంతే 2004లో. అంతవరకు మాకు ఈ రైతు మన రుణమాఫీ అనేది ఇంతవరకు కాలేదు.
ఓకే. ఇప్పుడు పెద్దపల్లి ఎంపీగా gaddam vamsi గెలిస్తే ఎటువంటి నిధులు తీసుకొస్తారు? ఏ రకంగా డెవలప్మెంట్ అవుతుంది మీ నియోజకవర్గము?
అంటే యూత్ కనుక ప్రతిదానికి ముందుకు వచ్చి ఇప్పుడు ముసలోళ్ళు కానీ లేని అటువంటి వాళ్ళు ముందు రాలేరు. యూత్ కనుక పబ్లిక్లో వస్తాడు, ఏ సమస్యలైనా తెలుసుకుంటాడు, ఆ సమస్యను వెంటనే పరిష్కరించే అటువంటి టాలెంట్ ఉన్న వంశీకృష్ణ గారు.
ఓకే. ఎంత మేటి వస్తుంది?
దాదాపుగా మేము ఎక్స్పెక్ట్ చేసేది 1,00,000 నుంచి 1,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దాదాపు రావచ్చు, ఇంకా ఎక్కువ దాటవచ్చు.